అనామిక బాగి ఇద్దరు దగ్గరుండి శివపార్వతుల కళ్యాణాన్ని జరిపిస్తారు. కళ్యాణం పూర్తయిన తర్వాత బాగి అనామికతో మీరు ఏం జాబ్ చేస్తుంటారని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అనామిక జాబ్ ఉంటే కదండి చేయడానికి, ప్రస్తుతానికి నేను ఎటువంటి జాబ్ చేయడం లేదు, ఖాళీగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు ఏదైనా జాబ్ గురించి తెలిస్తే మీతో చెప్తానులేండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత పిల్లలు ఒక చోట దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అప్పుడు నూనె అంతా కూడా కింద ఒలికిపోతుంది. అనుకోకుండా అక్కడ మంటలు అంటుకోవడంతో ఆ మంటలు అంజుకి అంటుకుంటూ ఉంటాయి. అది గమనించిన అనామిక పరిగెత్తుకుంటూ వచ్చి అంజుని కాపాడుతుంది. ఇక దాంతో బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ అనామికని హగ్ చేసుకుంటుంది. ఈరోజు మీరే కనుక లేకపోతే మా అంజు ఏమైపోయేదో, నిజంగా మీరు మాకు చాలా పెద్ద సహాయం చేశారు, మా అంజుని కాపాడారు అని చెప్పి బాగి thanks చెప్తుంది. ఆ తర్వాత బాగి అనామికతో, అనామిక గారు మీరు ఏమనుకోకపోతే మా ఇంటికి కేర్ టేకర్గా వస్తారా, మా నలుగురు పిల్లల్ని చూసుకుంటారా, వాళ్ళకి త్వరలో ఎగ్జామ్స్ ఉన్నాయి, కేర్ టేకర్గా వేరే ఇంకెవరు వచ్చినా పిల్లల్ని ఎలా చూసుకుంటారోనని భయం, అదే మీరైతే పిల్లల్ని బాగా చూసుకుంటారని నాకు నమ్మకం కలిగింది, అందుకే మీరు వస్తారా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో బాగి అయ్యో ఆయన అడగకుండానే నిర్ణయం తీసేసుకున్నానే అని చెప్పి కంగారు పడుతూ, ఏవండి అనామిక గారు కేర్ టేకర్గా రావడం మీకు ఇష్టమేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మిస్సమ్మ నువ్వేదైనా నిర్ణయం తీసుకున్నావంటే ఖచ్చితంగా పిల్లల గురించి బాగా ఆలోచించే తీసుకుంటావు, నాకు కూడా ఇష్టమే అని అమర్ చెప్పడంతో ఇక అనామిక కూడా సరే అంటుంది. దాంతో అందరూ కలిసి అనామికని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. మరోపక్క మనోహరి బాబ్జీతో ఆ ఆరు ఖచ్చితంగా కేర్ టేకర్గానే మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టాలని ప్లాన్ చేసినట్టుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి గతం గుర్తు రాకుండా చేయాలని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాన్ని ఈ ఇంటి వైపు రానివ్వకుండా చేయాలంటే ఈ ఇంటి అవసరాన్ని నా మనిషి తీర్చాలి, కేర్ టేకర్గా నా మనిషి రావాలి అని చెప్పి అమర్కి ఫోన్ చేస్తుంది. అమర్ కేర్ టేకర్గా నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉందని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అవసరం లేదు మనోహరి, గుడిలో ఆల్రెడీ మిస్ అమ్మ ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసిందని చెప్పి అమర్ అంటాడు. దాంతో మనోహరి కంగారు పడుతూ, అసలు తెలియని వాళ్ళను అలా ఎలా సెలెక్ట్ చేస్తారు అమర్ అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు మనోహరి అంతలా టెన్షన్ పడుతున్నావు, అయినా మిస్ అమ్మ సెలెక్ట్ చేసిందంటే ఆ పర్సన్ ఎలా ఉంటుందో నీకు తెలీదా అని చెప్పి ఇప్పుడే ఆ అమ్మాయిని మేమందరం ఇంటికి తీసుకొని వస్తున్నామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి మరింత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత వచ్చే కేర్ టేకర్ ఎవరు అని చెప్పి ఎదురు చూస్తున్న మనోహరి అనామిక కారు దిగి లోపలికి వస్తూ ఉంటే ఆరు నడుచుకుంటూ వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అనామిక హలో అండి అని చెప్పి మనోహరికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. మనోహరి మాత్రం అలాగే షాకింగ్గా నిలబడి చూస్తూ ఉంటే అప్పుడు బాగి, మనోహరి గారు తను పేరు చెప్పి ఇంట్రొడ్యూస్ చేసుకుంటుంది. మీ పేరు చెప్పాలని కూడా మీకు తెలీదా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు మనోహరి ఏమీ మాట్లాడకపోవడంతో ఆవిడ పేరు మనోహరి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక మనోహరి అనామిక ఇద్దరు కూడా షేకండిచ్చుకుంటారు. ఆ తర్వాత మీరు ఏం చేస్తూ ఉంటారని చెప్పి అనామిక అడగడంతో ఏమీ చేయదు, ఖాళీగా తిని ఇంట్లో కూర్చుంటుంది అని చెప్పి సదాశివం అంటూ ఉంటారు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయి ఏమనుకుంటుంది అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారిని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక అలా అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అనామిక గడప దగ్గరికి వచ్చి అలా గుమ్మం దాటి లోపలికి వెళ్తూ ఉంటే ఆరు జ్ఞాపకాలు అస్పష్టంగా అనామికకి గుర్తుకు వస్తూ ఉంటాయి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.